నమస్తే, నా పేరు ప్రశాంతి. Y news కు స్వాగతం. అనకాపల్లి మండలంలో మూడవ రోజు మొండిపాలెం, కుంచంగి, రొంగలవానిపాలెం గ్రామాలలో ఉచిత కిడ్నీ సంబంధ పనులపై స్క్రీనింగ్ పరీక్షా కేంద్రాలను మాజీ మంత్రి ఎమ్మెల్యే కొణతాల రామకృష్ణ సందర్శించారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్సీ బుద్దా నాగజగదీష్, ఎంపీటీసీ చదరం నాగేశ్వరరావు, పచ్చికూర రాము, పోలిన జగ్గారావు, పల్లెల నాగేశ్వరరావు, రొంగలి సూరిబాబు, చందక్క నరసింగరావు, రాపేటి రాము, రొంగలి రామకృష్ణ, మంగ ఈశ్వరరావు, గంగుపాము జగదీష్, రాపేటి నాగేశ్వరరావు, సందన సునీల్, బాదపు సింహాచలం, కసిరెడ్డి త్రినాథ్, సేనాపతి రవి, తేలపోలు వరహాలరాజు, మల్లా సురేష్, బోండా లక్ష్మీనారాయణ, లక్ష్మణరావు, గణేష్ పాల్గొన్నారు.
జై కొణతాల, జై కొణతాల, జై జనసేన.
అదే రిజిస్ట్రేషన్ అయినవి చాలా తక్కువ వచ్చారు. టోకెన్లు ఎంతమందికి ఇచ్చారు? వాళ్ళే మెయింటైన్ చేస్తారు, రిపేర్లు వస్తున్నాయి కదా. చేస్తా అమ్మా, అది కూడా. ఆ? క్లాస్ రూమ్ చేస్తా అమ్మా.
అన్న చూడండి.
వేరే పని గురించి కాదు, పని గురించి చెప్పండి. ప్రతి చోట రిక్వైర్మెంట్ ఉంది. అవును, అక్కడ బిల్డింగ్ ఉన్నాయి. ఐదు రూపాయలు టీచర్స్ లేదు, వేసేస్తాను. ఆగస్ట్ అయిపోతుంది, ఆగస్ట్ అయిపోయి
చాలా అయింది ఆపరేషన్ చేసి.
చేసా. రోజు జాగ్రత్తగా ఉండాలి ఇంటి దగ్గరే. రా. అవును, నేనే రామకృష్ణ ఎమ్మెల్యే వాళ్ళకి అక్కడ ఉంటాయి, బాగుంటామ్మా, హాయిగా ఉంటాయా?
ఎమ్మెల్యే గారు సార్ ఈయన.
ఆ? కూతురు బాగా చూస్తుంది కదా.
రాలేదండి,
తమ్ముడికేనా? అచ్చా, తమ్ముడు అల్లుడునా? Very good.
తమ్ముడికి తమ్ముడు
మేన పోలే, మంచిదే కదా. అందుకే కదా ఇంట్లో చూసుకుంటున్నాడు మరి, అందుకే కదా ఇంట్లో పెట్టి చూసుకుంటున్నాడు. ఆ? ఎన్ని టోకులు వచ్చాయి? 28 చాలా తక్కువ మంది ఉన్నారు.
ఇక్కడ దాకా స్కూల్ లేదు సార్.
అదే స్కూల్ ఎక్కడ పాడవకుండా చూడండి.
స్కూల్ గ్రౌండ్ కి కూడా
స్కూల్ కి కాంపౌండ్ వాళ్ళు ఇంకో 2 క్లాస్ రూమ్లు కావాలి. గుడ్. రా చూపిస్తారు అక్కడ. ఆ? నాకా? ఆ? మరి అంటే అవన్నీ మీకెందుకు, అవన్నీ నేను చూసుకుంటాను. ఎవరు యాక్సెప్ట్ చేయలేదమ్మా? ఎలమంచిలమ్మా? అందరూ వాళ్ళరా?
ఎప్పుడు రమ్మన్నారు? వెళ్ళాలా? మరి వెళ్ళాలి కదా, మనం ప్రతి నెల చేయించు. మందులు వాడాలి మరి, తప్పదు కదా. ఒక వయసు వచ్చాక పెయిన్ కిల్లర్స్ వద్దులేదు. వాళ్ళు అందరినీ జాయిన్ చేయించాను. నీ పేరు తల్లి? Your name is Deepika. Good. What class are you studying? సంవత్సరాలు అయింది.
ఇది 20% వచ్చింది. 20% 48 వచ్చాయండి. బాగా సీరియస్ అయిన 26 వచ్చాయి.
అప్పుల్లో నన్ను ఉన్నాయి మరి. ఎంత నిర్లక్ష్యం చేస్తే అట్టగా రావాలా? చేయించుకోవాలి కదా బ్లడ్ టెస్ట్ కంపల్సరీగా చేయించుకోవాలా?
ఓం శ్రీ మాత్రే నమః. దేవాదాయ ధర్మాదాయ శాఖ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. శ్రీ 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 తలుపులమ్మ అమ్మవారి దేవస్థానం, లోవా, తుని మండలం. శ్రీ తలుపులమ్మ అమ్మవారి ఆషాఢ మాసోత్సవాల ఆహ్వానం. జూన్ 26వ తేదీ నుంచి జూలై 26వ తేదీ వరకు నిర్వహించు పూజా కార్యక్రమాలు. జూన్ 29వ తేదీ ఆదివారం నాడు వివిధ మట్టి గాజులతో అమ్మవారికి ప్రత్యేక అలంకరణ. జూలై 5వ తేదీ స్థిరవారం నాడు అమ్మవారి జన్మ నక్షత్రం స్వాతి సందర్భంగా పంచామృత అభిషేకం. జూలై 6వ తేదీ ఆదివారం తొలి ఏకాదశి సందర్భంగా లక్ష తులసి పూజ. జూలై 10వ తేదీ గురువారం పౌర్ణమి సందర్భంగా చండీ హోమం మరియు ఎర్ర కలువ పుష్పాలతో లలిత సహస్ర హోమం. జూలై 13వ తేదీ ఆదివారం నాడు వివిధ కూరగాయలతో అమ్మవారిని శాకాంబరీ దేవిగా అలంకరణ. 20వ తేదీ ఆదివారం నాడు బహుళ ఏకాదశి సందర్భంగా అమ్మవారికి బిల్వార్చన మరియు లక్ష కుంకుమార్చన. 23వ తేదీ బుధవారం సాయంత్రం 4 గంటలకు ఘట్టాభిషేకం, ఆవాహన. 24వ తేదీ గురువారం ఉదయం 9:30 నుండి సప్తనది జలాలతో అమ్మవారికి ఘట్టాభిషేకం నిర్వహించబడును. పై పూజా కార్యక్రమాల యందు పాల్గొనదలిచిన భక్తులు దేవస్థానం కార్యాలయం నందు సంప్రదించి అమ్మవారి పూజా కార్యక్రమాల్లో పాల్గొని శ్రీ అమ్మవారి కృపకు పాత్రులు కాగలరు. శ్రీ తలుపులమ్మను దర్శించుకో, ఇష్టకార్యాలను సిద్ధించుకో. ఇట్లు ఉప కమిషనర్ మరియు కార్యనిర్వహణ అధికారి, లోవ దేవస్థానం, లోవా, తుని మండలం.